సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయం. అయితే మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి.
మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని దరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. మాఘ నక్షత్రంనే మఖ నక్షత్రంగా కూడా చెప్తూ ఉంటారు. మాఘ నక్షత్రం ఒకటవ పాదం ఇంకా మూడవ పాదంలో జన్మించిన వారికి దోషం వర్తిస్తుంది. కానీ రెండవ పాదం నాలుగవ పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం వర్తించదు. అయితే అవసరం అయితే తల్లిదండ్రుల నక్షత్రాలను బట్టి వీరికి సామాన్య శాంతి చేయించవలసి రావచ్చు. ఇంకా మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి వారి రాహు మహర్దశ మంచి మంచి మార్పును జీవితంలో తీసుకువస్తుంది. రాహు మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరి జీవితంలో అదృష్టాన్ని అందుకుంటారు. మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా ఉంటారు. అధర్మమైనటువంటి ఆలోచనలు, పనులను అస్సలు చేయరు. అలాగే ఎంత ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని లోపాలు కనిపించినా వీరిపై వీరికి నమ్మకం ఎక్కువ. ఇంకా ఎంతో పట్టుదలతో ప్రతి పనిని కూడా పూర్తి చేయాలి అనుకుంటారు. మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ఏ విషయంలో కూడా అస్సలు నిరుత్సాహపడరు. మంచి ప్రజ్ఞావంతులు. అలాగే మహాత్ములు ఇంకా గొప్పవారు చెప్పినటువంటి ఎన్నో విషయాలను వీరు మార్గదర్శకంగా పాటించుతారు. మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి ఇరవై సంవత్సరాల వయసు నుండే వీరి స్వంత ఆదాయాన్ని ప్రారంభించుతారు. ముప్పై సంవత్సరాల వయసులో మాత్రం వీరికి ఊహించినటువంటి ఒక విషయం ఎక్కువగా బాధ పెడుతుంది. ముఖ్యంగా ఈ లోకానికి సంబంధించి, సమాజానికి సంబంధించి ఎక్కువగా వీరు ముప్పై సంవత్సరాల వయసు నుంచి ఆలోచనలను చేస్తారు. వీరి నలభై సంవత్సరాల వయసులో వీరికి అదృష్ట దశ ప్రారంభమవుతుందనే చెప్పవచ్చు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వీరు చేసేటువంటి ఆలోచనలు అన్నీ కూడా వీరిని ఉన్నత స్థితిలో ఉంచుతాయి. వీరికి నలభై సంవత్సరాల వయసు ఎంతగానో అనుకూలించేటువంటి వయసు. మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి వీరి నలభై ఐదు సంవత్సరాల వయసులో మాత్రం సంసారపరంగా ఏవైనా ఇబ్బందులు, చిక్కులు కలుగుతాయి. అలాగే వీరికి నలభై ఐదు సంవత్సరాల వయసు నుంచి దైవం పట్ల భక్తి మరింతగా పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు. ఇంకా మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు వారు పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వయసు నిండే వరకు కూడా వీరు వైడూర్యమును వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. వీరికి ఐదు సంవత్సరాల వయసు నుండి కేతు మహర్దశ ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఐదు సంవత్సరాల వయసు నుండి వీరికి పద్నాలుగు సంవత్సరాల వయసు వరకు కూడా కేతు మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు వైడూర్యమును ధరించడం చాలా మంచిది. వీరి ఐదు సంవత్సరాల వయసు నుండి కూడా వీరికి భవిష్యత్తు పట్ల అవగాహన, ఇంకా ఏదో నేర్చుకోవాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. వీరికి పద్నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వరకు కూడా శుక్ర మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు వజ్రమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం చాలా మంచిది. మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి వారి ఇరవై ఐదు సంవత్సరాల వయసు నుండి ముప్పై ఏడు సంవత్సరాల వయసు వరకు కూడా వారికి రవి మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు కెంపును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ముప్పై ఏడు సంవత్సరాల వయసు నుండి నలభై ఒక్క సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి చంద్ర మహర్దశ నడుస్తుంది. చంద్ర మహర్దశ నడిచేటువంటి సమయంలో వీరు ముత్యమును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించడం చాలా మంచిది. మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి వారి నలభై ఒక్క సంవత్సరాల వయసు నుండి నలభై ఎనిమిది సంవత్సరాల వయసు నిండే వరకు కూడా వీరికి కుజ మహర్దశ నడుస్తుంది. అందుకే కుజ మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు పగడమును బంగారంలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. వీరి నలభై ఎనిమిది సంవత్సరాల వయసు నుండి అరవై ఆరు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి రాహు మహర్దశ నడుస్తుంది. అందుకే రాహు మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు గోమేదకమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు.
అరవై ఆరు సంవత్సరాల వయసు నుండి మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి ఎనభై రెండు సంవత్సరాల వయసు నిండే వరకు కూడా గురు మహర్దశ నడుస్తుంది. అందుకే గురు మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు కనకపుష్య రాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు పెట్టి ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా మాఘ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారు ఏ పనిని అయినా సరే ఒకసారి చేయాలి అని మొదలు పెట్టారు అంటే అది పూర్తయ్యే వరకు ఆ పనికి సంబంధించి అస్సలు విడిచిపెట్టరు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.